ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము ఏకాదశి వ్రత కథలైన ఆ సఫల ఏకాదశి వ్రత కథ గురించి మనము విందాము. బ్రహ్మాండ పురాణంలో శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదము. యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణుని పౌష్య బహుళ ఏకాదశి మహిమను గురించి అడిగాను. అప్పుడు శ్రీకృష్ణ భగవాన్ ఇట్లు చెప్పాను. దేవతల్లో విష్ణుమూర్తి, నదులలో గంగ, మానవుల బ్రాహ్మణులు, పక్షుల్లో గరుత్మంతుడు, యజ్ఞముల అశ్వమేధ యజ్ఞము, నాగుల్లో అనంతుడు ఎట్లు శ్రేష్టమైన వారు అట్లే వ్రతముల ఏకాదశి వ్రతము శ్రేష్టమైంది. ప్రతి మాసం వచ్చి బహుళ ఏకాదశి వ్రతములు పాటి ఎవరు పాటిందరో అట్టి వారు నాకు ప్రీతి ప్రాప్తులగుదురు. ఇది ఐదు వేల సంవత్సరములు తపస్సు ఆచరించి ఏ వ్రతములు ఫలితములు ఏ ఫలితములు పొందవచ్చునో కేవలం ఏకాదశి వ్రతము చేయుట వలన అట్టి ఫలమును పొందుదురు. పూర్వము చంపావతి నగమును పాలించు మహిష్మతి అను రాజునకు నలుగురు కుమారులు కలరు. వారు జ్యేష్ఠపుత్రుడు లుంపకుడు. ప్రతినిత్యము అతడు దేవబ్రాహ్మణులను నిందించుచు ద్యూతి క్రీడ అంటే చదరంగం, మద్యపానం మరియు పరనారీ సాంగత్యం చేసేటివాడు. ఈ విధంగా దురాచార సంపూర్ణమైన లంపకుని మహిష్మతి రాజు తన పితృదేవతల నుండి సంక్రమించిన తన రాజ్యం నుండి బహిష్కరించి వనవాసమునకు వెడలమని ఆజ్ఞాపించారు. కానీ లంపకుడు వనమున యుండి తండ్రి ఆజ్ఞను ధిక్కరించి రాత్రి సమయమున రాజ్యములో దొంగతనములు చేయుచుండెను. ఒకనాడు భటులకు రాజ్యపుత్రుడు లంపకుడు పట్టుబడినను ప్రభు మీది గౌరవంతో అతడిని విడిచిపెట్టినారు. కాలము ఇట్లు గడుచుండగా వన్య పశువులను వధించి పచ్చి మాంసం ఆరగించి జీవితముచున్న ఆ జీవించుచున్న లంపకుడు ఒక దినం ఒకానొక అశ్వత్థ వృక్షము రావి చెట్టు గాంచి ఆ చెట్టు కింద కొన్ని రాత్రులు నివసించవలనని సంకల్పించాను. ఆ కోరిక ప్రకారం అచ్చట నివసించుచు పౌషమాసం బహుళ దశమి నాటి రాత్రి ఆకలి దప్పులకు తాళలేక స్పృహ కోల్పోయి భూమిపై పడి ఉండును. మరునాడు ఏకాదశి తిథి శరీరముతో శరీరంలో సత్తువు లేక ఫల కందమూలములు పశుమాంసమును తినక ఉపవాసంతో రాత్రి జాగరణ చేశాను. ఇట్లు తాను గుర్తింపకుండగానే ఏకాదశి వ్రతమును ఆచరించుటచే దానికి ఆ అతనికి ఆ వ్రత ఫలము దక్కి పునః ప్రజా పాలనమును చేయు భాగ్యము కలిగినది. కొంతకాలము కార్యరక్షణ రక్షణ చేసి స్వర్గము నుండి వచ్చిన దివ్య రథం ఎక్కి తండ్రి శుభా శుభాశీర్వాదం పొంది రాజ్యపదం పొందింది. ఈ విధంగా లుంపకుడు రాజ్యమును శుభ సర్వ శుభక్ష శుభ సర్వ సుభిక్షమగులగునట్లు పరిపాలించి ధారాపుత్రత ఇహలోకమున యశస్సు మరియు దేహత్యాగం అనంతరం దేవపదమును పొంది సుఖశాంతితో వెళ్ళెను. ఈ విధంగా వ్రత కథ గురించి వినున్నాం కదా. తర్వాత ఇంకొక కథ గురించి విందాము. అంతవరకు స్వస్తి. భగవాన్ అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.